హాయ్ అండి, మనకి వచ్చేది సంక్రాంతి పండుగ కదా. అయితే చాలామంది ఎక్కువగా వండుకునేది జంతికలు, అలాగే అరిసెలు ఎక్కువ వండుకుంటారు కదండి. అయితే ఈరోజు నేను అరిసెలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు. ఇవి కరెక్ట్గా నాలుగు కిలోల రైసు నేను రేషన్ బియ్యం తీసుకున్నాను అనమాట. నాలుగు కిలోల రైస్ అండి ఇవి. నాలుగు కిలోల రైస్కి రెండు కిలోలన్నర బెల్లం వేసి మనం అరిసెలు అనేవి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను మనం ఇప్పుడు నైట్ నేను ఏడు గంటలకు నానబెడుతున్నాను. రేపు ఉదయం ఇంచుమించు పది గంటల వరకు కూడా ఈ బియ్యం నానాలి. బియ్యం ఎంత నానితే అంత టేస్ట్గా వస్తాయన్నమాట అరిసెలు, సరేనా? ఇవి బాగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే రేషన్ బియ్యం తెలుసు కదా మనకి, ఇలా పౌడర్ లాగా అంటుకుంటుంది. అందుకనేసి కొంచెం ఉప్పు వేసుకొని కళ్ళుప్పు వేసి రాసి రాసి కడిగితే దీనికి ఇది వాసన అనేది వస్తుంది. బియ్యం మనకు తెలుసు కదండి, రేషన్ బియ్యం కొంచెం స్మెల్ వస్తుంది, అదంతా పోతుంది అన్నమాట. అందుకనేసి ఈ బియ్యాన్ని మనం నాలుగైదు సార్లు చక్కగా నీట్గా కడుక్కుందాం, సరేనా? ఇప్పుడు నైటు ఏడు గంటలకు నానబెట్టామంటే ఉదయం పది గంటల వరకు కూడా నానాలి. ఇంచుమించు పద్నాలుగు పదిహేను గంటల నానితే అరిసెలు బాగా వస్తాయి, సరేనా? ఇప్పుడు ఈ కడిగేసుకుందాం నీట్గా. చూపిస్తాను మీకు. నేను రెండు కిలోలన్నర బెల్లం తీసుకున్నాను. రెండు కిలోలన్నర బెల్లం తీసుకొని చక్కగా కొంచెం ఒక లోటాతో, చిన్న లోటాతోటి లోటా నీళ్ళు పోసి ఒక గుండిగలో చక్కగా మనం బెల్లాన్ని కరిగించుకున్నాం అనమాట. కరిగిన తర్వాత ఆ బెల్లాన్ని మళ్ళీ వడకెట్టేసుకొని ఇలాంటి పెద్ద డేషాలు, అంటే మనం పిండి ఇందులోనే కలుపుకుంటాం కాబట్టి ఇలాంటిది లోతైన బేషన్ తీసుకొని మళ్ళీ ఇంకొక గ్లాసు వాటర్ పోసుకొని, అంటే టోటల్గా హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్నాం. రెండు కిలోలన్నర బెల్లం. అయితే నేను రెండు కిలోలు బెల్లం వేసాను, ఒక హాఫ్ కిలో మాత్రమే పంచదార వేసాను. అలా వేసుకుంటే రెండు కాంబినేషన్లు చాలా బాగుంటాయి. దీన్ని ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలి. పాకం ఎలా పట్టుకోవాలి, అసలు ఏ స్టేజ్లో ఉండగా మనం పిండి కలుపుకోవాలి, ఇవన్నీ కూడా మీకు చక్కగా క్లియర్గా చూపిస్తాను, చక్కగా చూడండి, సరేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా స్టవ్ మీద పెట్టుకున్నాము. నైట్ నానబెట్టాము బియ్యం అనేది, నైట్ నానబెట్టాం కాబట్టి వాటిని చక్కగా మెత్తగా పిండి ఆడించుకోవాలి. చాలా మెత్త అరిసెల పిండి అంటే వాళ్ళే ఆడిస్తారు మనకి, చాలా మెత్తగా ఆడించాలి, పలుకు అనేది ఉండకూడదు. అలాగే మనం పిండి ఆడించుకున్నాము, అది కూడా చూపిస్తాను మీకు, సరేనా? ఇదిగోండి బెల్లం పాకం పడతారు ఫస్ట్. ఇదిగోండి చక్కగా మనం మిల్లి పట్టుకెళ్ళేసి అరిసెల పిండి ఆడమంటే ఆడేస్తారనమాట. చాలా మెత్తగా ఆడతారు. ఇదిగో కావాలంటే మనకి మురుంగా ఉంది అనుకుంటే జల్లించుకోండి, కానీ జల్లించుకోవాల్సినంత అవసరం అయితే ఉండదు, మెత్తగానే ఆడతారు ఈ పిండిని, చూసారు కదా. కానీ తడి ఆరిపోకుండా చక్కగా ఇలా నొక్కేసుకొని ఉంచుకోవాలి. కొంచెం బియ్యం పిండిది ఇది కవర్లో ఉంది, ఇది కలిపి రెండు కేజీలన్నర బెల్లానికి, అదే హాఫ్ కిలో పంచదార రెండు కిలోలు బెల్లం వేసాం కదా, దానికి కరెక్ట్గా మనం కొంచెం పిండి ఆడించనమాట. మిగిలితే ఒక సాల్డో లేకపోతే తౌడో మిగులుతుంది, కానీ పిండి పట్టేస్తామన్నమాట. పావు కిలో కానీ హాఫ్ కిలో కానీ మిగులుతుంది. ఇలాగ తడి ఆరిపోకుండా చక్కగా మనం బేషన్లో తీసుకుని ఇలాగ నొక్కుకోవాలి. పిండి తడిగా ఉంటే అరిసెలు చాలా బాగుంటాయి. తడిగానే వేసుకోవాలి పిండిని, పొడి పిండి వేసుకోరు కదండి. అయితే ఇప్పుడు మనం బెల్లం పాకం చూద్దాం. ఇంచుమించు మనకి అరగంట పట్టింది ఇది.
పాకం దగ్గరికి వస్తుంది. కొద్దిగా ఒకసారి చూద్దాము పాకం వచ్చిందో లేదో. ఒక్క దిక్కునే వేసుకోవాలి అలాగా వేసుకొని మంట తగ్గించు. ఒకసారి చూద్దాము. ఇలాగా ఏ అయిపోయింది. ఇదిగోండి ఇలాగా ఉండవ్వాలన్నమాట. చూసారు కదా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉండవ్వాలి. చూసారు కదండి. అయితే ఇంకా కొంచెం జంతు ఇది అరిసెలు మనకి కరకరలు ఆడాలంటే మనం ఇలా గిన్నె వేసి కొడితే టంగున శబ్దం రావాలంటారు. అరిసెలు కొంచెం మెత్తగా కావాలనుకున్నాడు ఉండ చూసారా ఎలా అయిందో, ఇలా అవ్వాలి. సరేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పిండి కలుపుకోవచ్చు. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇదిగో ఉండ. ఇంకా కొంచెం ముద్రపాకం కావాలంటే ఇంకొక నిమిషం ఉంచుకోండి స్టవ్ మీద, అంతే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఇదిగోండి చక్కగా మనం ఇలాగా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి గరిటె మనకి కలిపేటప్పుడు. అలాంటిది కొంచెం ఏదైనా స్ట్రాంగ్గా ఉన్నది తీసుకొని చక్కగా కలుపుకుంటే బాగా కలుస్తుంది అన్నమాట. వేసి వేసి అందులో కొంచెం ఎలాచి పొడి వేసుకున్నాము, కొద్దిగా ఫ్లేవర్ కోసం పంచదార వేసి కొద్దిగా ఎలాచీలు వేసుకొని పొడి కింద ఆడుకోవాలి. ఇలాగ చక్కగా మనం పిండి అంతా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పట్టు చూసారు కదా, అది మనం చక్కగా ఇలా గిన్నె వేసి కొడితే టంగున సౌండ్ రావాలి, అప్పుడే అరుసు బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా మనం సలివిళ్ళలాగా వచ్చేంత వరకు కూడా పిండి అంతా వేసుకుని మనం కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఒక్కసారి మనం ఎలా ట్రై చేసి చూడండి. తక్కువ వేసుకొని ఒక కిలో రైస్కి చేసి చూడండి. మీకు మూడు తవలు బియ్యం వేసుకుంటే కరెక్ట్గా కిలో బెల్లం పడుతుంది. ఇలా చేసి చూడండి, కొత్తగా ఎవరైనా నేర్చుకున్న వాళ్ళైతే. అరిసెలు అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. మొత్తం అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా పిండి అంతా అయిపోయేలాగా కలుపుకుందారు. తర్వాత మళ్ళీ మీకు చేస్తాను. ఇదిగోండి ఒకసారి పైకి ఎత్తిన కలుపుకుంటే అది అలాగే అంటే కొంచెం చల్లారితే తోడుపోద్ది కాబట్టి అరిసెలకి ఇలా కలుపుకోవాలి. ఓకే, ఇలా అవ్వాలి ఉండ. చూసారు కదా, ఇలా అవ్వాలి మనకు. అప్పుడు అరిసేసేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం కొంచెం దీని మీద నెయ్యి పోసుకుందాం. వేడిగా ఉంది కాబట్టి కొంచెం నెయ్యి మూసి కొద్దిగా నెయ్యి వేసుకొని చక్కగా మనం మూత పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ పక్కన చేసుకోవాలి అరిసెలు.
పిండి కలిపే విధానంలోనే అరిసె బాగుంటుందండి. బాగా కలుపుకోవాలి, అసలు ఎక్కడ పిండి అనేది ఉండ కింద కనపడకూడదు మనకి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి పోసుకుందారు, కొంచెం వేసి ఈ వేడి మీద నెయ్యి అనేది కరిగిపోతుంది. చక్కగా వేసుకుంటే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకుందారు. ఇప్పుడు మనం పిండి ఆరిపోకుండా ఉండడం కోసం చక్కగా ఆయిల్ పోసుకుందారు. కొంచెం ఒక వంద గ్రాములు సరిపోతుంది. పైన వేసుకోవాలి, కలపకూడదు. అలాగా మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకునేటప్పుడు చేతికి తగిలి ఉండ చక్కగా రౌండ్గా వస్తుంది అనమాట. ఆయిల్ వేయటం వల్ల సరిపోతుంది. ఒక పావు కిలో ఆయిల్, పావు కిలో కూడా కాదు, ఒక వంద గ్రాముల ఆయిల్ పోసుకున్నాం అంతే. ఇప్పుడు చక్కగా మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుని అరిసెలు చేసుకుందారు. చూసారు కదా, పిండి ఆరిపోకుండా చక్కగా ఇలా మనం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు మనం ఇదిగోండి చూసారు కదా, కలిపిన తర్వాత ఇలా ఉండ అవ్వాలి మనకి. మరీ గట్టి ఉండలాగా అవ్వకూడదు, ఇలా పాకుల్లాగా. చూసారు కదా, చేతికి కొంచెం అంటుకునేలా ఇలా ఉండాలి ఉండ. కరెక్ట్గా మనం వేసిన రెండు కేజీలన్నర బెల్లానికి కొంచెం బియ్యం కరెక్ట్గా అంటే నాలుగు కేజీలు బియ్యం పిండి పట్టిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాము. చిన్న చిన్న పెనాలు రెండు పెట్టుకున్నాం అనమాట. ఇలా తొందరగా అయిపోతాయి అనేసి రెండు స్టవ్ల మీద రెండు పెనాలు పెట్టుకొని ఇప్పుడు మనం చేతికి కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ పాల ప్యాకెట్ కానీ లేదా అలాగే ఆయిల్ ప్యాకెట్ కానీ ఇలా కట్ చేసుకొని మనం చిన్న మనకు కావాల్సినంత సైజులో నువ్వులు అంటించుకోవాలి. కాబట్టి చెప్పాను కదండి, ఇవి పాలల్లో మనం చక్కగా తడుపుకుంటే ఈ అరిసెలు మనం వేగేటప్పుడు అసలు వదలు అనమాట. లేదంటే పెనం నిండా అరిసెలు అయిపోతాయి. అరిసెలు నిండా నూనె నిండా ఈ అరిసెలు నువ్వుపప్పు అనేది ఇడిపోతుంది అనమాట. మనకు కావాల్సిన సైజులో మనం చేసుకోవటం ఇలాగా ఇలా ఒకటి ఒకటి చేసుకుంటూ మనం ఆయిల్లో వేపుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, చక్కగా మనం ఇది కూడా తిప్పమ్మ ఇలాగ అరిసెల చిన్న చిన్న మనకు కావాల్సిన సైజులో మనం చక్కగా వేసుకొని ఇలా తిప్పుకుంటాం. మళ్ళీ వేసిన అరిసెలు మనం చక్కగా ఇదిగోండి ఒత్తితే ఆయిల్ అనేది దిగిపోద్ది అన్నమాట. ఇలా మనం కొంచెం ఆల్రెడీ ఆ అరిసెలు ఒత్తిది ఉంటుంది, అది కొనుక్కోవచ్చు, లేదంటే ఇలా కూడా మనం తీసుకోవచ్చు. ఆయిల్ అనేది ఇందులో దిగిపోద్ది అన్నమాట. ఇలాగా ఆయిల్ అంతా వదిలేస్తాం. న్యూస్ పేపర్ మీద వేసుకుంటే ఏమన్నా ఆయిల్ ఉంటే మొత్తానికి ఆయిల్ పీల్చేసుకుంటుంది అనమాట న్యూస్ పేపర్. సరేనా?
ఇదిగోండి, చక్కగా ఫైనల్గా నూట యాభై అరిసెలేని. కరెక్ట్గా నాలుగు కిలోల రైసు, రెండు కిలోల నల నర బెల్లంతో కరెక్ట్గా నూట యాభై అరిసెలు అయినాయి అన్నమాట. సింపుల్గా వండుకోవచ్చు, కరెక్ట్గా గంటలో అయిపోయినాయి అరిసెలు. అయితే ఇప్పుడు చూడండి, చూసారా క్రిస్పీగా సౌండ్ వచ్చిందా? ఇలా అన్నమాట. చాలా టేస్ట్గా. ఎవరికైనా అంటే అరిసెలు చాలామంది కరకరలాడుతూ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఉంటే ఇష్టపడతారు. మెత్తగా ఉండేవాళ్ళు మనం ఉండయిన తర్వాత బెల్లం ప్లేట్లో ఇలా వేస్తే టంగున సౌండ్ వచ్చింది కదా, అలా వేస్తే ఇలా కొంచెం క్రిస్పీగా వస్తాయి. మనకు లేదనుకుంటే ఇంకొక ఐదు ఒక్క రెండు నిమిషాల ముందే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా సరిపోతుంది అనమాట. ఓకే అండి, ఫైనల్గా అరిసెలు చూసారు కదా. ఇప్పుడు మనం అన్నీ కలిపి చక్కగా ప్లేట్లో పెడతారు.